మన యెహోవా సెలవిచ్చుచున్నాడు కాబట్టి నీ అవమానము కనబడినట్లు నేను నీ బట్టల చెంగులను నీ ముఖము మీదకి ఎత్తుచున్నాను బిపై చెప్తే బాగుంది బిపై చెప్తే బాగుంది ఫోన్ ఈ బైబిలుని చూసే తీశారు అని చెప్పి మనకు క్లియర్ గా అర్థమైపోతుంది అంటే ఇక్కడ ఉంటది అసలు ఏంది అందమైన దంతములు ఓష్ఠములుల గల పద్మతుల్యమైన ఆమె ముఖమును కొంచెము పైకెత్తి ఎత్తి ఏది శిరదేవగారి ముఖాన్ని కొంచెం పైకెత్తి రోగి శరీర ఆరోగ్యార్ధకమైన రసాయనమనే ఔషధమును త్రాగినట్లు ఎన్నడూ త్రాగదును అంటే ముఖాన్ని మీద పూజించాం పూజిస్తాం పూజిస్తాం ఇంకా కొంచెం చూపిస్తాను ఇది యుద్ధాకాండము యుద్ధాకాండంలో గుర్తుపెట్టుకోండి ఐదో సర్గ వాల్మీకి రామాయణ యుద్ధకాండము ఐదో సర్గ ఆ శ్లోకము నాలుగు పెట్టాను చూడండి నాలుగు పైన శ్లోకము కింద టీక తాత్పర్యము ఇది రాముడు గారు విలపిస్తున్నటువంటి విరాపం అనమాట కాలము గడిచిచుండగా శోకము శాంతించునని శోకము శాంతించునని చెప్పిదురు కానీ నా ప్రియురాలు కనపడుకున్నట చేత నా శోకము రోజు రోజుకి వృద్ధి చెందుచున్నది తర్వాత ఐదు ప్రియురాలు దూరమైనందుకు నాకు దుఃఖము లేదు ఆమె హరింపబడినందుకు నాకు దుఃఖము లేదు ఆమె వయస్సు దాటిపోచున్నదే దాటిపోచున్నది దీనిని గురిచి విచారించుచున్నాను రెఫరెన్స్ మళ్ళీ గుర్తుపెట్టుకోండి స రాముడు గారు చెప్తున్నారు వారి యొక్క అర్ధంగి గారిని ఉద్దేశించి ఉద్దాకానమ్మ ఐదో సర్గాలో ఐదో సర్గాలో మీరు ఆ సర్గ మొత్తం కూడా ఏదో ఉంటుంది ఇంకా కొన్ని చూస్తాం ఇక్కడ చూడండి మరి ఇలా ఇందుకనే మీకు ఆదర్శమేవారు అంటే భార్య అపహరించినప్పుడు దుఃఖం లేదంట అంటే ఆ దూరంగా ఉన్నందుకు దుఃఖం లేదు ఆయన కిడ్నాప్ అయినందుకు దుఃఖం లేదు కానీ ఆమె వయసు దాటిపోవచ్చున్నది దీని గురించి ఉచారించడం అంటున్నారు అదే సర్గాలో ఇప్పుడు పద్మూడులో ఏముందో చూద్దాం అశ్లీలత అంటే ఇక్కడ ఉంటుంది అసలైంది అందమైన దంతములు ఔష్ణములు గల పద్మతుల్యమైన ఆమె ముఖమును కొంచెము పైకెత్తి ఇది సీతాదేవి గారి ముఖాన్ని కొంచెం పైకెత్తి రోగి శరీరారోగ్యార్థకమైన రసాయనమనే ఔషధమును త్రాగినట్లు ఎన్నడూ త్రాగదును అంటే ముఖాన్ని పైకెత్తి ఔషధం తాగటం అంటే మీకు డౌట్ రావచ్చు మీ క్లారిటీ నెక్స్ట్ శ్లోకంలో మీకు క్లారిటీ వచ్చేస్తుంది పద్నాలుగులో చూద్దాం పద్నాలుగు ఇక్కడ శ్లోకం పెట్టండి కింద టీకా ఉంది పద్నాలుగు తాత్పర్యం చూద్దాం మనం పద్నాలుగు దగ్గరగా కలిసి ఉన్నవి బలిసినవి తాళ పొలముల ఉన్నవి కదులుచున్నవి అయిన ఆమె స్థానములు నాకెప్పుడు ఆనందము కలిగించినో కదా అంటే ఇందాక తల ఎత్తి ఔషధం తాగాలంట గుర్తు పెట్టుకొని తల ఎత్తి ఆ తల ఎత్తి ఔషధం ఎక్కడి నుంచి తాగాలనేది ఇక్కడ క్లారిటీ వచ్చి ఉంటుంది మీకు ఇది కదా అశ్లీలత అంటే మీ భార్య గురించి ఇలా మీరు ఇంకొకరు చెప్పుకుంటారా ఆయన సీతాదేవి గారిని ఇంత చండాలంగా వర్ణిస్తారా మరి ఎందుకని మీరు ఆదర్శంగా రాండ్ గారు తీసుకొని ఎందుకని మీరు చేయగొట్టేది మీరు ఇది చదివిస్తారా మీ పిల్లల గురించి మీరు ఇలాగే చెప్తారా ఆదర్శంగా తీసుకొని చెప్పండి